హాయ్ అండి, నమస్తే. Welcome to Annapurna kitchen and Vlogs. ఈరోజు మనం చికెన్ నూడిల్స్ చేసుకుందామండి. ఫస్ట్గా నేను చికెన్ నూడిల్స్ కోసం నూడిల్స్ని బాయిల్ చేసుకున్నాను. ఇవి వీట్ ఫ్లోర్తో తయారు చేసిన నూడిల్స్ అనమాట. మనకి సూపర్ మార్కెట్స్ దొరుకుతాయి, నార్మల్ షాప్స్ దొరకవు. సో వాటిని వాష్ చేసేసుకొని ఉడికిన తర్వాత నీట్గా చన్నీళ్ళతో కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసేసేసి ఆరబెట్టాను ఫ్యాన్ కింద. ఇలాంటి ప్లేట్లో వేసేసి ఆరిన తర్వాత ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాము. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని దాని తర్వాత నూనె వేడి చేసుకుందాం. నూనె వేడి చేసుకున్న తర్వాత 2 ఎగ్స్ నేను బీట్ చేసుకున్నాను. బీట్ చేసుకొని దీంట్లో పోసుకుంటున్నాను. ఇదిగోండి, వేడి చేసుకొని వేసుకున్న తర్వాత కలుపుదాం ఒకసారి. ఇది మనం హోమ్ స్టైల్ నూడిల్స్ అండి, స్ట్రీట్ స్టైల్ కాదు. మనం ఇంట్లో ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. 2 ఎగ్స్ ఫ్రై కానిద్దాం. నేను 2 ఎగ్స్ తీసుకున్నాను. దాంట్లోకి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాను. అంటే చాలా కొద్దిగా, హాఫ్ స్పూన్ కన్నా చాలా తక్కువ వేసి సాల్ట్ చేసి ఇప్పుడు ఇలా ఫ్రై చేస్తున్నాను. మీరు అట్లనే ఫ్రై చేసుకోండి. క్వాంటిటీ బట్టి మీరు వేసుకోండి ఎగ్స్. ఇదిగోండి, ఫ్రై అయిపోతుంది ఎగ్స్ కూడా. ఇదిగోండి, ఎగ్స్ ఫ్రై అయిపోయినాయి. 80% మొత్తం నీట్గా ఫ్రై అయిపోయినాయి. తీసేసుకుంటున్నాను నేను ఇప్పుడు వీటిని. ఇదిగోండి, ఎగ్స్ ఫ్రై చేసిన తర్వాత అదే ఆయిల్లోకి ఇంకొక స్పూన్ ఆయిల్ పోసేద్దాము. ఒక స్పూన్ ఆయిల్ వేసేసి చికెన్ని స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకున్నానండి నేను, బోన్లెస్ చికెన్ని. దాన్ని ఫ్రై చేసుకుందాం దీంట్లో వేసేసి. డీప్ ఫ్రై పిండి అవన్నీ వేయకుండా నార్మల్గా ఇట్లా ఇంట్లో చేసుకోండి, చాలా బాగుంటుంది. ఆ మైదా కార్న్ఫ్లవర్ అవన్నీ వేస్తే హెల్త్ మంచిది కాదు కదా. ఇలా ఫ్రై చేసుకోండి. ఇదిగోండి, ఫ్రై అవుతుంది. దాని మీద కొంచెం సాల్ట్, కొంచెం ముక్కకి సాల్ట్ పడడానికి కొద్దిగంత సాల్ట్ వేసాను. కలుపుదాం ఒకసారి. ఇదిగోండి, ఫ్రై అయిపోయింది మనకి చికెన్ అంతా బాగా ఫ్రై అయిపోయింది ఆయిల్లో. ఇప్పుడు మనం దీనిలో సిమ్లో పెట్టేసేసి ఇప్పుడు ఒక చిన్న స్పూన్, ఇంత చిన్న స్పూన్తో కొంచెం చికెన్ మసాలా వేసుకుందాం. అలాగే కొద్దిగా అంతా చిటికెడు ధనియాల పొడి వేసేసి కలిపేద్దాం. కలిపేసి ఒక 2 మినిట్స్ ఫ్రై అవ్వనిద్దాం దీన్ని. చికెన్ మసాలా, ధనియాల పౌడర్ వేసాం కదా, చిటికెడంతా గరం మసాలా వేసేసేసి కలిపేద్దాం ఒకసారి. ఫ్రై అవుతుంది కదండి, ఇంకా తీసేస్తున్నాను నేను చికెన్ని. ఇందాక ఎగ్ తీసి పెట్టుకున్నాం కదండి, అదే ప్లేట్లోకి చికెన్ని కూడా తీసేద్దాం. ఇదిగోండి, చికెన్ ఫ్రై చేసినది అదే బాండీలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. వేసేసిన తర్వాత ఆయిల్ హీట్ అవనిద్దాం. ఇదిగోండి, నూనె వేడెక్కిపోయింది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఒకసారి కలిపేద్దాం. నెక్స్ట్ ఆనియన్, నెక్స్ట్ కరివేపాకు అన్నీ వేసేసి ఒక 2 మినిట్స్ అట్లా ఫ్రై చేద్దాం.
ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక స్పూను కలిపేద్దాం ఒకసారి. నీట్గా ఫ్రై చేద్దాం ఒక 2 మినిట్స్ పచ్చి వాసన పోయే వరకు. ఇదిగోండి, ఆనియన్స్ అవన్నీ కొంచెం సాఫ్ట్ అయినాయి కదా, ఇప్పుడు నూడిల్స్ వేసేస్తున్నాను నేను. నేను ఒక 5 to 6 members quantity వేస్తున్నానండి. సో మీ క్వాంటిటీ బట్టి మీరు వేసుకోండి అన్నీ. ఇప్పుడు నేను వేసేసిన తర్వాత దీంట్లోకి ఒక పెద్ద స్పూన్ చికెన్ మసాలా, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్, నెక్స్ట్ ఒక ఫుల్ స్పూన్ కారం వేస్తున్నాను. నెక్స్ట్ కొద్దిగంత సాల్ట్ వేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు మనం సోయా సాస్ ఇవన్నీ వేస్తాం కాబట్టి. ఫస్ట్ చిల్లీ సాస్ కొద్దిగా, red chilli sauce, next vinegar, next soya sauce, next ఇవన్నీ వేసేసాం కదా. ఇప్పుడు చికెన్ ఇంకా ఎగ్ మొత్తం అన్నీ ఒకసారి వేసేస్తాం. వేసేసి కలుపుదాం నీట్గా అంతా. ఇంకా సరిపోతుంది. సాల్ట్ మనం అన్నిట్లో వేసాం కాబట్టి కొద్దిగా వేసాం నూడిల్స్ మీద, ఇంకా సరిపోతుంది, ఎందుకంటే సాసెస్లో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు నీట్గా ఫ్రై చేసేసుకుందాం కలిపేసేసి. ఇట్లా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ కొత్తిమీర వేస్తున్నాను నేను కొంచెం. వేసేసేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని ఆపేద్దాం. ఇంకా ఇలా నీట్గా స్ప్రెడ్ చేస్తూ కలపండి. ఓకేనా? ఒక 2 మినిట్స్ ఫ్రై చేసి ఆపేద్దాం. 2 మినిట్స్ తర్వాత ఒకసారి కలిపేసుకొని ఆపేద్దాం. ఇంకా నేను ఆపేస్తున్నాను. ఇదిగోండి, ఎంతో టేస్టీ టేస్టీ సింపుల్ హోమ్ స్టైల్లో చికెన్ నూడిల్స్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇట్లా మైదా కార్న్ఫ్లవర్ వేసి చికెన్ ఫ్రై చేయకుండా ఇట్లా సింపుల్గా ఇంట్లో చేసుకోండి. చాలా టేస్టీకి టేస్ట్, హెల్త్కి హెల్త్. సో మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.